రాజ్ కావ్య చేతులు పట్టుకొని తన కళ్ళలోకి చూస్తూ ఉంటాడు. ఇక కావ్యను కూడా తన కళ్ళలోకి చూడమని చెప్తూ ఉంటాడు. అలా చూడమని చెప్పి మీకు నా కళ్ళలో ఏమీ కనిపించడం లేదా అని చెప్పేసి రాజు అయితే అడుగుతూ ఉంటాడు. ఇక కావ్య ఏం సమాధానం చెప్పకుండా అలా చూస్తూ ఉంటుంది. నేను ఇన్ని రోజులు చేసిన పోరాటం అదంతా దీనికోసమేనండి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది అంటూ ఉంటాడు కావ్యతో రాజ్. అలా అనేసరికి అదే టైంలో రాజ్కి అయితే కావ్యకైతే ఫోన్ వస్తూ ఉంటుంది. ఇక కావ్య అయితే రాజ్ చేతిలో నుంచి చేయి తీసేసి ఫోన్ అయితే చూస్తూ ఉంటుంది. అలా ఫోన్ చూడగానే రాజు అయితే ఒకసారిగా ఎప్పుడు ఏదో ఒక డిస్టర్బెన్స్ వస్తూనే ఉంది అని అయితే అనుకుంటూ ఉంటాడు. ఇక కావ్య అయితే ఫోన్ మాట్లాడుతూ ఉంటుంది. యామిని అయితే ఫోన్ చేసి అప్పు సస్పెండ్ అయ్యింది అని అయితే చెప్తూ ఉంటుంది. తను లంచం తీసుకుంటుండగా ఎస్ఐకి దొరికిపోయింది కాబట్టి ఆ అప్పు సస్పెండ్ అయ్యింది, కావాలంటే నువ్వు వెళ్ళి చూసుకో అని చెప్పేసి యామిని అయితే చెప్తూ ఉంటుంది. అలా చెప్పగానే ఒకసారిగా కావ్య అయితే షాక్ అవుతూ ఉంటుంది. షాక్ అయ్యి అలా చూస్తూ ఉండిపోతూ ఉంటుంది. ఇక రాజుతో నాకు కొంచెం అర్జెంట్ పని పడిందండి, తర్వాత మాట్లాడదాం అని చెప్పేసి కావ్య అయితే వెళ్ళిపోతూ ఉంటుంది. అది కాదండి అని రాజ్ అనేసరికి లేదండి వెళ్ళాలి అని చెప్పేసి కావ్య అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక రాజ్ రాజ్ దగ్గర యామిని అయితే వచ్చి ఇలా చెప్తూ ఉంటుంది. ఏంటి బావా నీకు ఇంకా అర్థం కాలేదా, కావ్య నిన్ను అవాయిడ్ చేస్తుంది, ఎప్పుడు ప్రపోజల్ టై ప్రపోజ్ చేసినా ఏదో ఒక పని అని చెప్పేసి ఫోన్ కాల్ అని చెప్పేసి వెళ్ళిపోతుంది అని చెప్పేసి నిన్ను మోసం చేస్తుంది అని అయితే అంటూ ఉంటుంది. అలా అనేసరికి ఆ అమ్మాయి ఆవిడకి ఏం అవసరం లేదు, మోసం చేయాల్సినంత అవసరం నాకు బాగా తెలుసు అని రాజు అంటూ ఉంటాడు. నువ్వు ఇంకా అర్థం చేసుకోకపోతే నీ ఇష్టం బావా అని చెప్పేసి యామిని అయితే అనేస్తూ ఉంటుంది. ఇక రాజు అయితే కావ్య గురించి ఆలోచిస్తూ ఉంటాడు. అలా ఆలోచించి యామిని చెప్పింది నిజమేనా అనేది అనుకుంటూ ఉంటాడు. ఇక కావ్య అయితే అలా చూస్తూ ఉండిపోతూ ఉంటుంది.